దేశంలో ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం ప్రమాదంలో పడ్డాయని ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక సదస్సులో వక్తలు అన్నారు. ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు సమన్వయంతో పనిచేయాలని వారు అభిప్రాయపడ్డారు. ప్రజా సంఘాలు సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయని తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న సామాజిక ఉద్యమకారులు ఐక్యంగా పనిచేయాలని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. దేశంలో ప్రస్తుతం కార్పొరేట్ పాలన జరుగుతోందని ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక ముప్పైవ వార్షికోత్సవాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కీలకోపన్యాసం చేశారు.
ऐसे में एक सवाल ये है कि आज के राष्ट्र राज्य की अवधारणा क्या रह गई है। दूसरे विश्व युद्ध के बाद पूरी दुनिया में ये संकल्पना फैली है। ये राष्ट्र राज्य के बारे में ये सोचा जाता था कि वो सार्वभौमिक होगी। फिर ये बात होती थी कि वो उसके भीतर एक नियम और कानून का राज्य स्थापित करेगी, मतलब ऐसा नहीं होगा कि राजा की मर्जी से कुछ होगा।
ఉద్యమాలు భావవ్యాప్తి ఆందోళన తర్వాత రాజకీయ ప్రక్రియ లేకుండా ఏ ప్రజా సమస్య మీద నిర్మించే ఏ ఆందోళన కూడా అది ముందుకు సాగదు. ఆ పరిష్కారం అనేది అంతిమంగా రాజకీయ చట్టంలో దొరుకుతుంది. కానీ ఇవాళ ఉన్నటువంటి రాజకీయాలు రెండు పాయలుగా ఉన్నాయి. ఒక పాయలో డబ్బుల సంపాదన, మరొక వైపు ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజలతో కలిసి పనిచేసే ప్రత్యామ్నాయ రాజకీయాలు కూడా ఉన్నాయి ఇవాళ భారతదేశంలో.
ప్రజాస్వామ్య వ్యవస్థ, న్యాయము అనేవి ఏవైతున్నాయో ప్రమాదంలో పడ్డాయి అనేటువంటిది సర్వత్రా ఒక భయం అనేది సమాజంలో ఉంది. దీన్ని ఎట్లా మనం అధిగమించాలి? ప్రజాందోళన ఏవైతే జరుగుతున్నాయో ఈ ప్రజాందోళనని కూడా సమైక్యంగా, సంఘటితంగా, దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం ఏదైతుందో అది ఈ చర్చకు వచ్చింది.